என்ன சேப்பு எந்திரன் சுத்திக்கிட்டு வந்து நம்ம நாயகனோ லைட்டிங் பண்றதுக்குதுதுக்குடா பாத்துக்க பாரு லைட்டிங் பண்றேன் பிரச்சாரத்துக்கு லைட்டிங் பண்றதுக்கு முன்னாடி இதுக்குடைட்டமா பாபு இங்க அவன் ಮುಂದೆ நின்னு தெட் பேடி చె <experiences> ఇంత ఘనంగా నాకు స్వాగతం పలికినందుకు ముందుగా వారికి నా ధన్యవాదాలు అదేవిధంగా తెలుగుదేశం నాయకులు కార్యకర్తలు బీజేపీ నాయకులు జన సైనికులు ఒకటి చెప్పదలుచుకున్నాను నేను నేను మీద చేసే పాలకురాలుగా ఇక్కడికి రాలేదు మీ ఆడపడుచుగా మీ ఇంటి బిడ్డగా మీలో ఒకరిగా ఇక్కడ ఉన్న యువకులకి అమ్మగా ఇక్కడ ఉన్న పెద్దవాళ్ళకి బిడ్డగా అదేవిధంగా ఇక్కడ ఉన్న అన్నదమ్ములకు ఆడపడుచుగా అక్క చెల్లెలకు అక్కగా చెల్లిగా వచ్చాను నన్ను మీరు ఆశీర్వదించాలని కోరుకుంటున్నాను అదేవిధంగా ఈ రోజు చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో ఒక మహి మహిళా ఉమ్మడి అభ్యర్థిగా మీ ముందుకొచ్చాను ఎమ్మెల్యేగా కోవూరు నుండి పోటీ చేస్తున్నాను నన్ను ఆశీర్వదించమని కోరుకుంటున్నాను అదేవిధంగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఎంపీగా పోటీ చేస్తున్నారు నెల్లూరు జిల్లా నుంచి ఇద్దరికీ మీ అపూర్వమైన సైకిల్ గుర్తు మీద ఓటు వేసి మమ్మల్ని గెలిపించాలని మరీ మరీ కోరుకుంటున్నాను ఎందుకంటే తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితే మన గ్రామాలు అభివృద్ధి అవుతాయని ఆయన ఒక మహిళకి ఇన్ని సంవత్సరాల తర్వాత కోవూరు నియోజకవర్గం నుండి నన్ను నిలబెట్టినందుకు మీరందరూ నన్ను ఆశీర్వదిస్తారని ఆయన నిలబెట్టడం చాలా కరెక్ట్ అని మీరు నిరూపిస్తారని నేను అనుకుంటున్నాను ఎందుకంటే మీరందరూ చూస్తూనే ఉన్నారు నలభై సంవత్సరాలు రాజకీయ చరిత్ర కలిగిన ఒక పెద్ద రాజకీయ కుటుంబం నుంచి వచ్చిన ప్రతిపక్ష నేతలు అనవసరంగా ఒక కుటుంబ స్త్రీగా ఉండి ఇన్ని రోజులు నేను ఇప్పుడు నా భర్తతో కలిసి రాజకీయాల్లోకి అడుగు పెట్టాను నన్ను ఎదుర్కోలేక ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు కాబట్టి వీటన్నిటికీ నేనైతే సమాధానం కూడా చెప్పదలుచుకోలేదు ఎందుకంటే భగవంతుడు అనేవాడున్నాడు ఆయన చూసుకుంటాడు దాని తర్వాత ప్రజలే దేవుళ్ళు అని నమ్మే నేను వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డికి మీరు రేపు మే పదమూడో తేదీ మీ తీర్పుని చూపించి వాళ్ళకి వాళ్ళ కళ్ళు తెరిపించాలి వాళ్ళు ఏం చేస్తున్నారో మీరందరూ గమనిస్తూనే ఉన్నారు కేవలం నేను చెప్పేది ఒకటే మీరు ఇన్ని రోజులు ఏం చేశారో ప్రజలకి చెప్పుకోండి ఓట్లు అడగండి వాళ్ళకి ఇష్టమైతే వేస్తారు లేదంటే వెయ్యరు అది ఒక్కటే ఏ రాజకీయ నాయకుడికైనా సమర్థవంతమైన రాజకీయ నాయకుడి లక్షణం అది అంతేగాని అవాకులు చవాకులు పేలడం పిచ్చి పిచ్చి విమర్శలు చేయడం మాట్లాడితే ఉపన్యాసాలు రావని సంస్కారం లేని ఉపన్యాసాలు మైకు దొరికిందే కదా అని ఉపన్యాసాలు ఇవ్వడం ఇది రాజకీయం కానే కాదని నేను చెప్తున్నాను అదేవిధంగా మనము చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిగా చేసుకుంటే మీకు ఇప్పటి వరకు తెలుగుదేశంలో ఉన్న వాళ్ళకి నేను నిన్ననే చూశాను ఒక గ్రామంలో వైఎస్ఆర్సీపీ నాయకులు ఎంతవరకు ఉన్నారో అంతవరకే రోడ్ వేసిన తర్వాత వదిలేశారు కాబట్టి మీరందరూ కూడా నేను ఒకటే చెప్తున్నాను చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిగా చేసుకోండి మన గ్రామాలు అభివృద్ధి చేసుకోండి అదే కాకుండా అందరికీ ముందుగా రంజాన్ శుభాకాంక్షలు ఇక్కడున్న ముస్లిం సోదరు సోదరి పనులకి